టమాటో సాగు విధానం, నేల ఎంపిక చేసుకునే విధానం. టమాటో పంట కోసం ఇసుక నుండి బంకమట్టి నేలల వరకు అన్ని నెలలు అనువైనవే అని చెప్పుకోవచ్చు. నేల యొక్క పీహెచ్ ఆరు పాయింట్ సున్నా ఏడు పాయింట్ సున్నాగా ఉంటే పంట వృద్ధి బాగుంటుంది. వాతావరణ పరిస్థితులు. టమాటో పంట వెచ్చదనం ఉన్న కాలంలో పంట దిగుబడి బాగా వస్తుంది. Nursery Eshwar vegetables nursery మా వద్ద టమాటా, మిరప, వంగ, క్యాబేజీ, క్యాలీఫ్లవర్, చామంతి, కనకాంబరం, చెండుమల్లి, బంతి, మో క్వాలిటీ హైబ్రిడ్ మొక్కలు, నార్లు లభించును. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ మరియు కర్ణాటక మరియు ఆర్టీసీ కార్గో ట్రాన్స్పోర్ట్ సదుపాయం కలదు. అల్ మినిమం ఆర్డర్ వెయ్యి మొక్క అయి ఉండాలి. భూమి సిద్ధం చేసుకోవడం. కుళ్ళిన పశువుల ఎరువు పది టన్నులు ఎకరానికి వేసుకొని భూమిలో సమానంగా పూర్తిగా కలిసే విధంగా ట్రాక్టర్తో దున్నుకోవాలి. మొక్క నాటుకునే విధానం. టమాటో మొక్కని నాటుకునే ముందు నేలని రెండు నుండి మూడు రోజుల ముందు నీటిని పారించి నేలని నానబెట్టుకోవాలి. మొక్కలు నాటడానికి ముందు నువాక్రాన్ పదిహేను మీ లీ మరియు డిథేనియం నలభై ఐదు ఇరవై ఐదు గ్రా తయారు చేసిన ద్రావణంలో పది లీటర్ల నీటిలో ఐదు నుండి ఆరు నిమిషాలు ముంచాలి. మొక్క నాటుకునే మంచిది. కలుపు నియంత్రణ. కలుపును నియంత్రించడానికి పంట వేసే ముందే క్షేత్రాన్ని కలుపు రహితంగా చేసుకోవాలి. లేకపోతే కలుపు మొక్కలు పంటతో పోటీపడి పెరుగుతాయి. దీనివల్ల పంట దిగుబడి గణనీయంగా తగ్గే అవకాశం ఉంది. నీటి పారుదల. మొక్కలని నాటుకున్న మూడు నుండి ఐదు రోజుల తరువాత నీటిని పరించాలి. నీటిపారుదల నేల మరియు వాతావరణం మీద ఆధారపడి ఉంటుంది. కావున భూమిపై తేమని చూసుకుంటూ నీటిని అందివ్వాలి. కీటకాలు మరియు తెగుళ్ల నివారణ. కాయతొలుచు పురుగు, ఫ్రూట్ బోరా, దేనినే పుచ్చు తెగులు అని కూడా పిలుస్తారు. ఈ కాయతొలుచు పురుగు లార్వాలు పండుకి రంధ్రం చేసి పండును మొత్తం నాశనం చేస్తుంది. వీటి వల్ల పంట యొక్క దిగుబడి నలభై నుండి యాభై శాతం వరకు తగ్గే అవకాశం ఉంది. కావున ఈ తెగులు ఆశించిన వెంటనే ఆలస్యం చేయకుండా నివారణ చర్యలు చేపట్టాలి. నివారణ చర్యలు. మొక్క వయస్సు నలభై నుండి నలభై ఐదు రోజుల మధ్య ఇన్వీపీ తగిన మోతాదులో పిచికారీ చేసుకోవాలి. తెల్లదోమ. ఈ తెల్లదోమ టమాటో పంటకు చాలా హానికరమైన తెగులు. ఈ తెగులు ఆకు వెనుకవైపు అభివృద్ధి చెందుతుంది. తెల్లదోమ యొక్క ప్రమాదకరమైన మలాన్ని ఆకులపై విసర్జిస్తుంది. దీనివల్ల మొక్క అభివృద్ధిపై ప్రభావం చూపుతుంది. నివారణ చర్యలు. ఈ తెగులును మొదట్లోనే గుర్తించడానికి చేనులో పసుపు కర్ర ఉచ్చులను ఉపయోగించాలి. తెల్లదోమ తెగులు దాడి తీవ్రత పెరగకముందే ఇమిడాక్లోప్రిడ్ ఇమిదక్లోప్రిడ్ ఇరవై ఇసిల్ ఒక్క లీటర్ నీటిలో మూడు మీటర్లు లీ మిలీలీట కలుకొని పిచికారి చేసుకోవాలి. లేదా డైమెథోయేట్ డిమెథోతే ఒక్క లీటర్ నీటిలో రెండు మీటర్లు లీ కలుపుని పిచికారి చేసుకోవాలి. Leaf minor. ఈ లీఫ్ మైనర్ తెగులు అనేది లార్వా ఆకుల మధ్య భాగంలో బాహ్య పొరను వదిలేసి లోపడి భాగాన్ని ఆహారంగా తీసుకుంటాయి. ఇది చూడటానికి ఎలుకల బోరియ కన్నం లాగా ఉంటాయి. నివారణ చర్యలు. లీఫ్ మైనర్ తెగులు సోకిన తెల్లని చారలు ఉన్న ఆకులను వెంటనే మొక్క నుండి తొలగించాలి. అలాగే వేపనూనె మూడు నుండి నాలుగు శాతం నీటిలో కలుపుకొని పిచికారి చేసుకోవాలి. ఈ తెగులు ఎక్కువగా వ్యాపించి ఉంటే ట్రయాజోఫోస్ త్రియాోపోస్ లీటర్ నీటిలో ఒక మీటర్ లీ మిలీలీట కలుపుకొని పిచికారి చేసుకోవాలి. నూలిపురుగు నిమటోడ్స్. ఈ నూలిపురుగు మొక్క యొక్క వేర్ల భాగంపై ప్రభావం చూపుతుంది. దీనివల్ల మొక్క నీటిని మరియు పోషకాలను తీసుకునే సామర్థ్యం తగ్గి మొక్క చనిపోవడం జరుగుతుంది. నివారణ చర్యలు. నూలిపురుగు ఉధృతిని తగ్గించడానికి పంటమార్పిడి చర్యలను చేపట్టాలి. పంట పంటకి మధ్య విరామ సమయాన్ని కూడా పెంచాలి. పంట చేను మధ్యలో కొన్ని సాలుల మధ్య బంతి పువ్వుల మొక్కలను పెంచండి. లేదా కార్బోఫ్యురాన్ మూడు జీ గుళికలు ఎకరానికి ఐదు వందలు గ్రాములు వేయడం వల్ల నూలిపురుగు ఉధృతిని కొంతవరకు నివారించవచ్చు. ఇంత కష్టపడినందుకు సబ్స్క్రైబ్ చేయండి రైతు సోదరులారా, రైతు బిడ్డలారా సబ్స్క్రైబ్ చేయండి.